విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? ఏ బ్రహ్మచర్యాశ్రమం, బి గృహస్థాశ్రమము, సి వానప్రస్థాశ్రమము, డి సన్యాసాశ్రమము. ఆన్సర్ ఏ బ్రహ్మచర్యాశ్రమము. వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందింది? A Nalanda, B Takshashila, C Vikramashila, D Nagarjuna. Answer B Takshashila. లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు? A Akbar, B Jahangir, C Babur, D Aurangzeb. Answer A Akbar. అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదించింది? A Charles Grant, B Lord Curzon, C William Bentinck, D Lord Macaulay. Answer D Lord Macaulay. Calcutta, Madras, Bombay విశ్వవిద్యాలయాల స్థాపన? ఏ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది, బి పద్దెనిమిది వందల యాభై ఏడు, సి పద్దెనిమిది వందల యాభై మూడు, డి పద్దెనిమిది వందల యాభై ఆరు. ఆన్సర్ బి పద్దెనిమిది వందల యాభై ఏడు. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్? ఏ సెకండరీ విద్యా కమిషన్, బి పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానం, సి కొఠారీ కమిషన్, డి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది విశ్వవిద్యాలయ కమిషన్. ఆన్సర్ ఏ సెకండరీ విద్యా కమిషన్. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఆరు నుంచి పది సంవత్సరముల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటగా సూచించింది? ఏ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది విద్యా విధానం, B Kothari commission, C Gopalakrishna Gokhale తీర్మానం, D Ishwarbhai Patel commission. Answer C Gopalakrishna Gokhale తీర్మానం. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission? A Janardhan Reddy commission, B Harbach committee, C Mudaliar committee, D Ishwarbhai Patel committee. Answer D Ishwarbhai Patel committee. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన commission? A Sargent commission, B Radhakrishnan commission, C secondary విద్యా commission, D Sadler commission. Answer B Radhakrishnan commission. ఏ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వము ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది? ఏ పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానం, B Hunter commission, C Kothari commission, D Mudaliar committee. Answer B Hunter commission. పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిల్లో హోంవర్క్, స్కూల్ బ్యాగు నిషేధించాలి అని సూచించిన committee? A Janardhan Reddy committee, B Maliam Adiseshaiah committee, C Ishwarbhai Patel committee, D Yashpal committee. Answer D Yashpal committee. Mudaliar commission సూచనలు? A five plus three plus four plus three విద్యా విధానం, బి హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, సి బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాట్లు, డి పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ? ఏ అబాట్ వుడ్ నివేదిక, B Sargent committee, C Harbach committee, D Gokhale తీర్మానం. Answer C Harbach committee. Kothari commission సూచనలు. ఏ విద్యా జాతీయ వికాసం, అభివృద్ధి. బి భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. సి ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు రెండు వందల ముప్పై పనిదినాలు పనిచేయాలి. డి పైవన్నీ. ఆన్సర్ డి పైవన్నీ. ఈ క్రింది వాటిని జతపరచండి. లెర్నింగ్ టు do, భారరహిత అభ్యసనము, విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం, గాంధీ. ఆచార్య రామ్మూర్తి కమిటీ, జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, doctor Malyam Adiseshaiah, Yashpal committee. Answer learning today doctor Mulyam Adiseshaiah, భారరహిత అభ్యసనము యశ్పాల్ కమిటీ, విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథము జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, గాంధీ, ఆచార్య రామ్మూర్తి కమిటీ. Answer C. Wardha ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం? ఏ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, బి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఆరు, సి పంతొమ్మిది వందల నలభై ఏడు, డి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. క్రింది వాటిని జతపరచండి. బిస్మిల్లా, సమణేరులు, పబ్బజ, ఆయుష్మికం, ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, గోయింగ్ ఫోర్త్, బౌద్ధ విద్య విధానంలో శిష్యరికం స్వీకరించబడిన వారిని, మహమ్మదీయుల ప్రవక్తలలో ప్రవేశ ఉత్సవం. ఆన్సర్ డి బిస్మిల్లా, మహమ్మదీయుల మక్తబులలో ప్రవేశోత్సవం. సమణేరులు బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని. పప్పజ, గోయింగ్ ఫోర్త్, ఆయుష్మికం, ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. క్రింది వాటిని జతపరచండి. Lord Hardinge, Lord Ripon, Lord Curzon, Gandhi. Hunter commission పద్దెనిమిది వందల ఎనభై రెండు, ప్రాతిపదిక విద్య పంతొమ్మిది వందల ముప్పై ఏడు, వుడ్స్ డిస్పాచ్ పద్దెనిమిది వందల యాభై నాలుగు, విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల రెండు. Answer C Lord Hardinge, Wood's dispatch పద్దెనిమిది వందల యాభై నాలుగు, లార్డ్ రిప్పన్, హంటర్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు, లార్డ్ కర్జన్, విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల రెండు, గాంధీ ప్రాతిపదిక విద్య పంతొమ్మిది వందల ముప్పై ఏడు. శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏ మతం అభ్యసన ప్రక్రియ? ఏ బౌద్ధ మతం, బి ముస్లిం విద్యా విధానం, సి వేదకాలం విద్యా విధానం, డి పైవేవి కావు. ఆన్సర్ సి వేదకాలం విద్యా విధానం. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన committee? A Hunter commission, B Sargent నివేదిక, C Nardha committee, D Sadler commission. Answer B Sargent నివేదిక. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర? ఏ నాయకుడు, బి అనుసంధానకర్త, సి నిర్దేశకుడు, డి పైవన్నీ. ఆన్సర్ బి అనుసంధానకర్త.
N C F two thousand five ప్రతిపాదించిన ప్రధాన మార్పు? ఏ విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం, బి పుస్తకాల ద్వారా అభ్యసనం, సి తరగతి గదిలో అభ్యసనం, డి ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం. ఆన్సర్ ఏ విస్తృత సామాజిక పరిసరాల్లో అభ్యసనం. N C F two thousand five ప్రకారం మూల్యాంకన స్వభావం డాష్గా ఉండాలి. ఏ నిరంతరం, బి రూపణం, సి సంచిత, డి పైవన్నీ. ఆన్సర్ ఏ నిరంతరం. పిల్లవాడిని ఈ విధంగా చూడడం సరైన ధోరణి. ఏ శిక్షణ పొందే ప్రాణిగా, బి ప్రోగ్రామ్ను నిక్షిప్తం చేసే కంప్యూటర్గా, సి నిరంతర స్వీయజ్ఞాన నిర్మాణకర్తగా, డి భావి మానవుడుగా. ఆన్సర్ సి నిరంతర స్వీయజ్ఞాన నిర్మాణకర్తగా. ఎలిమెంటరీ విద్యా లక్షణం కానిది? ఏ పిల్లవాడి భాషా సామర్థ్యాన్ని పెంచడం, బి బయటి ప్రపంచంతో వ్యవహరించుటకు భాషను ఉపయోగించడం, సి మాతృభాష పట్ల నిర్లక్ష్యం, డి అభ్యసనకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని పిల్లవానిలో ప్రోధి చేయడం. ఆన్సర్ సి మాతృభాష పట్ల నిర్లక్ష్యం.